సాయిరామ్.
నా పేరు Gella Janaki Devi. అత్తగారు ఊరు Khammam, పుట్టిల్లు ఏలూరు. నా తల్లిదండ్రులు కొనకళ్ళ సుబ్బారావు గారు, తల్లి సీతాదేవి. మా అమ్మగారు స్వామి డివోటీసు. వాళ్ళ నుంచి స్వామి అంటే ఏంటో మాకు బాగా తెలిసింది. మా అమ్మగారు బాగా సేవ చేస్తారు, ఆయన్ని బాగా నమ్ముతారు. ఒక సంవత్సరం పైన అయింది ఆమె చనిపోయి. ఆమె నా బాబా నామస్మరణం చేసుకుంటూనే ఆయన ధ్యానంలోనే ఆమె కళ్ళు మూశారు. హాస్పిటల్కి కూడా తీసుకెళ్లకుండానే కళ్ళు మూశారు. ఆమె చేసిన సేవలు నాకు కొంతవరకే తెలుసు. నాకు చిన్నప్పుడే పెళ్ళైపోయింది. ఇక గర్భిణీ స్త్రీలని ఒక 70 మందికి ఆమె పురుళ్ళు పోయించి హాస్పిటల్లో ఉండి వాళ్ళకి సేవలు చేసి తనకి తగినంత, తనకి చేయగలిగినంత ధన సహాయం చేసి సేవ చేసి వాళ్ళని 11 రోజులు డిశ్చార్జ్ అయ్యేదాకా ఉండి ఎంతో బాగా వాళ్ళకి సేవ చేసి వాళ్ళని ఇంటికి పంపించింది గర్భిణీ స్త్రీలని. ఓల్డ్ ఏజ్ హోమ్లో మామలకి వెళ్ళటం, చూడటం, వాళ్ళకి ఏ కష్టం వచ్చినా ఆదుకుని వాళ్ళకి పళ్ళు కావాలన్నా ఏం కావాలన్నా ఇచ్చి వాళ్ళకి ఒక్కొక్కళ్ళకి ఏది ఒంట్లో బాగోలేదు, కళ్ళు కనిపించట్లా, సైట్గా ఉంది సీతగారు అంటే ఇమీడియట్లీగా హాస్పిటల్ తీసుకెళ్ళి చెకప్ చేయించి ఆపరేషన్ అంటే ఆపరేషను దగ్గరుండి చేయించి ఇంటికి పంపించటం, మోకాళ్ళ నొప్పులైతే మోకాళ్ళ నొప్పుల డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళి చూపించటం, తలనొప్పి అయితే తలనొప్పి డాక్టర్ తీసుకెళ్ళి చూపించటం, పళ్ళు అయితే పళ్ళ డాక్టర్ తీసుకెళ్ళటం, పేషెంట్లను చూపించటం, వాళ్ళని హాస్పిటల్ చుట్టూ తిరిగి చేయటం, సేవ చేయటం, ధన సహాయం చేయటం, అలా నాకు తెలిసిన మట్టికి బాగా చేశారండి.
ఒకళ్ళకి ఆపరేషన్, ఏ ఏ సుస్థిలు అయితే
క్యాంటీన్లో బాగా పనిచేసేవారు పుట్టపర్తిలో. అసలు ఎన్నింటికి లేసేవారో ఎన్నింటికి పడుకునేవారో ఆ బాబా గారికే తెలుసండి. ఎన్ని బేషనీలో అన్నాలు ఇడ్లీలు వండి క్యాంటీన్లో సర్వీస్ చేయటం, మళ్ళా బాబాగారు 4:30కి సుప్రభాత దర్శనానికి వచ్చేటలకి అదంతా ప్రాణంగా అంతా ఊడ్చి శుభ్రం చేసి మళ్ళా క్యాంటీన్కి వెళ్ళి మళ్ళా మనందరికీ భోజనాలు టిఫిన్లు సౌకర్యం చేసేవారండి. అసలు మామూలు సేవ చేయలేదండి. ఎంతమందికో ఆపరేషన్లు అన్నీ చేయించారు. ఒక ఆమెకి ఆపరేషన్ చేయించి ఆమె మత్తులో పడుకుని మలమూత్రాలన్నీ విసర్జించినా కూడా దాంట్లో అలాగే ఉండి తడిచిపోయి ఆ చీరతోటి అలాగే ఉండి ఆమెను విసుక్కోకుండా తెల్లారు లేచి ఆమెకి మంచం మీద దుప్పటై తీసి ఆమెకి బట్టలు కట్టి ఏం బట్టలు కట్టుకుని అట్లా సేవ చేసి వచ్చారండి.
తడిచిపోయింది.
ఇంకా స్వామికి భజనప్పుడు పూల అలంకారం 3 ఇంటికల్లా వెళ్ళి సమితికి అలంకారం మొత్తం స్వామిది చేసి వచ్చేవారండి. ఇక ఓల్డ్ హోమ్ కాదు, హాస్పిటల్ కాదు, క్యాంటీన్ వర్క్ కాదు, పుట్టపర్తి కాదు, ఏలూరు కాదు. ఫస్ట్లో బకెట్ నిండా సాంబార్ అన్నం, బకెట్ నిండా పెరుగన్నం కలుపుకుని వారం వారం అన్నదానానికి వెళ్ళేవారండి.
ఎన్ని సంవత్సరాల కిందండి? ఎన్ని సంవత్సరాలు చేశారండి?
70 సంవత్సరం మొదలు మా అమ్మగారు అసలు సర్వీసు బాబా దగ్గరికి వెళ్ళటానికి.
1970, 1870 ఇప్పటికి మీ అమ్మగారి వయసు
1970 నుంచి. సుమారు ఎన్ని సంవత్సరాలు అయి ఉంటుందండి?
ఇప్పటికి 53 ఏళ్ళు అయ్యి ఉంటుందండి.
ఆ!
53 ఏళ్ల నుంచి చేస్తున్నారండి.
అవును.
అక్కడ పైడేటి రామారావు గారని మాకు బాబాయ్ గారండి. ఆయన రూమ్ ఉందండి.
అమ్మాయి
పైడేటి రామారావు గారని మా బాబాయ్ గారు, ఆయన రూమ్ ఉందండి అక్కడ.
హ్మ్.
అక్కడ రూమ్లో వంట సామాన్లు, ఇక్కడ నుంచి పప్పు దినుసులు, వంటకు కావాల్సినవన్నీ తీసుకొని వెళ్ళి అక్కడ వీళ్ళ రూములో కాకుండా వీళ్ళు బయట పడుకొని రూమ్లో ఇంకో 10 మందికి షేర్ ఇచ్చి వంట చేసి తెల్లవారుజామున 2 కాడి నుంచి లేచి వాళ్ళందరికీ వంట చేసి రెడీగా ఉంచేవారు. ఎందుకు మనం అక్కడ తినాలి, సాయిది ఇంకో 10 మంది వేరే వాళ్ళు తింటారు, మనది మనమే తినాలని అలా అన్నీ రూములో ఇది లేదనుకుంటే అరేంజ్ చేసుకున్నారండి మొత్తం. అక్కడికి వెళ్ళి మళ్ళా ఇక్కడ వంట చేసి మళ్ళీ 3-4 వెళ్ళేవారు. స్వామిని చూడాలి అన్న జనాలు పడే తాపత్రయం మా అమ్మగారిలో కొంచెం కూడా ఉండేది కాదండి. ఆవిడ అక్కడికి వెళ్ళిపోవాలి, దర్శనం చేసుకోవాలి, ఇక్కడే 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 ఉండాలి, ఇంకా ఎంతమందికి చేయాలని. నేను వాళ్ళ చిన్నమ్మాయినండి. నా పేరు లీల. నా వయసు అప్పుడు అమ్మగారితో వెళ్ళినప్పుడు 6 ఏళ్ల వయసు అండి.
ఓకే.
6 ఏళ్ల వయసు. అప్పట్లో ఈ సౌకర్యాలు ఏమీ లేవండి. సమితి అసలు ఇలా పుట్టపర్తి ఇట్లా లేదు అప్పుడు.
హ్మ్.
అప్పుడు పాత్రలు అవి తోమడం కానీ ఎవరిది వాళ్ళు తోముకోవడం అన్నది కూడా అప్పుడు లేదండి, ఇప్పుడు వచ్చింది.
హ్మ్.
అప్పుడు ఈ ఫారినర్స్, కంప్లీట్ ఫారినర్స్ కానీ ఎవరు వచ్చినా ఈ నెట్లన్నీ వరుసగా క్రమశిక్షణలో తీసుకెళ్ళి తోమేవారు మా అమ్మగారు వాళ్ళు. అమ్మగారితో పాటు చేసేదాన్ని అవన్నీ నాకు ఇంకా బాగా గుర్తున్నాయండి. కూరగాయలు కోయడం కానీ మా అమ్మగారు చేసే సెక్షన్ కూర్చునేది కాదండి.
హ్మ్.
వండి బేషనీళ్ళు అంటారు, బాగా పెద్ద పెద్ద డేషాలు ఇవి అంటారు, వాటిలోంచి దిమ్మరించడం, ఎక్కడ లోటు లేకుండా టకటకా పరిగెత్తుకుంటూ అందించేదాన్ని. అప్పుడు అమ్మగారి వయసు నాకు తెలిసి 25 నుంచి 30 బిలో అండి, ఈ మధ్యలో.
హ్మ్. హ్మ్. మీ వయసు 6 సంవత్సరాలు అప్పటికి?
అలా నా వయసు 6 ఏళ్ళండి. చిన్న వయసులోనే 9 ఏళ్ళకే మా అమ్మగారికి మ్యారేజ్ అయిందండి.
ఓకే. ఓకే.
నా 9 ఇయర్స్కే మ్యారేజ్ అయింది.
హ్మ్.
అట్లా చాలా ఇది చేసేవారండి. దానికి తోడు మా అమ్మగారి అదృష్టం, మా నాన్నగారు కూడా సహకరించేవారండి. కనకాల సుబ్బారావు గారు, మా నాన్నగారు కూడా సహకరించేవారు. అమ్మకి 5 సంతానం అండి. ఇక్కడ పిల్లల్ని చూసుకుంటూ సంవత్సరంలో ఒక 6 నెలలు అక్కడ సేవ. ఈ లోపల ఇక్కడ భర్త కానీ పిల్లలు కానీ ఇబ్బంది పడకుండా వంట అమ్మాయిని పెట్టి ఇక్కడ చూసుకుంటూ అక్కడికి, అప్పట్లో ఫోన్ సౌకర్యాలు అండి, ఎక్కడికక్కడ మా చదువు కానీ ఏది డిస్టర్బెన్స్ అవ్వకుండా అక్కడ 6 నెలలు అక్కడ ఉండేవారండి. 6 నెలలు ఇక్కడ పుట్టపర్తిలో 6 నెలలు ఉండేవారు.
పుట్టపర్తిలో. హ్మ్.
ఇంకొకటి ఈ మధ్య కాలంలో కూడా ఒక 20 ఏళ్ల నుంచి 25 ఏళ్ల నుంచి అండి, ఆవిడ సేవా విధానం మీకు తెలియాలంటే ఏ రూపేణా అంటే, ఒక ఆవిడ ఆర్థికంగా ఇబ్బంది అండి, ఒత్తులు చేస్తారు ఆవిడ.
హ్మ్.
ఆ డబ్బులతోటే ఆవిడ జీవనం, భర్త లేడు, పిల్లలు లేరు. ఆ ఒత్తులన్నీ వేలకు వేలు పుట్టపర్తికి తీసుకెళ్ళడం, సర్వీస్ చేసేది అక్కడ ఉన్న వాళ్ళందరికీ ఇవి తీసుకెళ్ళటం, ఆ డబ్బులు తీసుకొచ్చి ఆవిడకి ఇవ్వడం. ఈ ఏలూరులో కూడా ఎవరు అడిగినా ఇంక్లూడింగ్ మాతో సహా అండి, మేము మొన్న నెల రోజులు అమ్మ చనిపోయే నెల రోజుల ముందు కూడా నేను 25,000 అడిగితే నాకు కొరియర్ చేశారండి. అలా వీళ్ళు లేదు వాళ్ళు లేదు, మొత్తం అందరికీ ఆ ఒత్తులు ఇచ్చి ఆ డబ్బులు తీసుకొచ్చి ఆవిడకి ఇచ్చేవారు.
అది రోజులో ఒక 7-8 సార్లన్నా ఆవిడ మా ఇంటికి వస్తారు. ఆ డిస్టర్బెన్స్ అని అసలు విసుగు అనేది ఉండదండి ఆ మనిషికి, విసుగు అనేది ఉండదు. ముగ్గురు అల్లుళ్ళు, 11 మంది మనవలు, మనవరాళ్ళు, అవి సమపాళ్ళు, ఇటు భర్త, ఇటు పిల్లలు, ఫంక్షన్లు, అన్ని రకాలుగా అసలు ఆవిడ కడుపున పుట్టడం ఆ ఐదుగురు అదృష్టం అండి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. 11 మంది మనవరాళ్ళు, మనవరాళ్ళల్లో స్వామిని చూసి వాళ్ళ విశేషాలు ఏమన్నా ఉంటే చెప్పండి సాయిరామ్.
మీ పిల్లలకి చెప్పండి.
సాయిరామ్. మా పిల్లలు, నాకు ముగ్గురు పిల్లలండి, ఇద్దరు బాబులు, ఒక పాప.
హ్మ్. హ్మ్.
పెద్ద బాబు అన్నప్రసన్న స్వామియే చేశారు, చిన్న పాప అన్నప్రసన్న స్వామియే చేశారు, పెద్ద బాబు అక్షరాభ్యాసం స్వామినే చేశారు.
హ్మ్. హ్మ్.
పాపని అన్నం ముట్టించి వెంటనే అసలు తీసుకోకుండా స్వామి అంగీ మీదే ఉంచేసి నేను భయమర్చిపోయి దండం పెట్టేసుకుంటూనే ఉన్నా.
ఓకే.
స్వామి నన్ను నెత్తి మీద కొట్టి పాపని పైకి తీయమని చెప్తే అప్పుడు నేను అంగీ మించి పైకి తీసి మళ్ళా నాప్కిన్ ఇస్తే స్వామి తుడుచుకుని మళ్ళీ నాకేసి కొట్టారు.
ఓకే. హ్మ్. ఎన్ని సంవత్సరాల కిందట సాయిరామ్?
ఇది 78 బాబు పుట్టాడండి. పుట్టాక 6వ నెల అన్నప్రసన్న చేశామండి.
ఓకే. ఓకే.
అప్పుడు మా అత్తగారు వాళ్ళు స్వామి డివోటీసే. కాకపోతే నాకాను స్వామి దగ్గరే అన్నీ చేయాలని కోరిక. ఒక పక్కన అన్న పాపకు అన్నప్రసన్న, ఒక పక్కన అన్న పెద్ద పాపకి అక్షాభ్యాసం.
హ్మ్. హ్మ్.
మగోళ్ళల్లో ఆయన కూర్చున్నారు అక్షాభ్యాసానికి, ఆడోళ్ళల్లో నేను కూర్చున్నా. రెండు ఒక రోజు అవ్వకపోతే మా మామగారు కొట్టుపోతుందని నన్ను తిడతారు, ఒక భయం, ఇక్కడ చేయకుండా అక్కడ చేశానంటారు. రెండు ఒక రోజు చేస్తారు, మళ్ళా ఇంకో రోజు ఇంకో రోజు కూర్చోవాలో ఆ టెన్షన్. ఇంకా స్వామి నీదే భారం, రెండు ఒకే రోజు అయిపోవాలి, నాకు మాటొద్దు నీకో మాటొద్దు అని చెప్పని వేడుకున్నానండి.
హ్మ్. హ్మ్.
మగోళ్ళలో బాబుకి అక్షాభ్యాసం అయిపోయింది, మా మామగారు మా వారు కూర్చుని దిద్దిచ్చారు.
హ్మ్.
ఆడోళ్ళలో నేను మా అమ్మగారు కూర్చున్నాం, మా పాపకు అన్నప్రసన్న అయిపోయింది. మళ్ళీ లాస్ట్ మా చిన్నబాబు అన్నప్రసన్న అక్కడ అయిందండి. చాలా బాగుంది. తర్వాత మెయిన్ మా పెద్దబాబు పెళ్ళికి ముందు ఒక 2 రోజుల ముందు అపెండిసైట్ నొప్పి వచ్చిందండి. ఆదివారం పెళ్ళి, శుక్రవారం మధ్యాహ్నం అపెండిసైట్ నొప్పి వచ్చింది.
హ్మ్.
చాలా సీరియస్ అయిపోయింది. ఆదివారం రాత్రి 7:30 పెళ్ళి, ఏం అర్థం కాలేదండి. హాస్పిటల్లో తీసుకెళ్తే లాప్రోస్కోపీ ఆపరేషన్ చేశారు. అసలు పెళ్ళి అవుతుందా అవదా అని, అసలు ఆగిపోతుందా అని చాలా భయపడ్డామండి. అసలు ఎలా పెళ్ళయిందో ఆ బాబా దయవల్ల అయింది. సమితికి వెళ్ళి సమితిలో పూజ చేయించి కార్డు పెట్టి నా కాళ్ళు అయితే వణికిపోతున్నాయి. 3000 మందిని పిలిచాను, ఎంతమందికి ఫోన్లు చేయను, బాబుకి ఆపరేషన్ అయింది, నాకు అసలు ఏం తెలియట్లేదు, నాకు అసలు నువ్వే దిక్కని ఏడ్చామండి ఇద్దరం. స్వామి పెద్ద ఫోటోకి వెనకున్న ఫోటోకి అంత లావు దండ వన్ సైడ్ ఊడి కింద పడిపోయిందండి. అది నేను జీవితంలో మర్చిపోలేనండి. అక్కడ ఉన్న ఆయన నేను దండ ఊడిపోయింది దండ ఊడిపోయింది అంటున్నానండి. దండ ఊడటం కాదమ్మా జానకి, నీకు అంత మంచి జరుగుద్దని స్వామి నీకు అలాగా రుజువు చూపించారని అక్కడ ఉన్న ఒక పెద్ద ఆయన చెప్పారండి, మా బావగారండి.
సక్రమంగా పెళ్ళి అయిపోయింది. పెళ్ళి
ఇంకా బాబు పెళ్ళి అలా కొంచెం నొప్పితోటి ఏ ఆటంకం లేకుండా జరిగిపోయిందండి.
హ్మ్.
అది స్వామి సంకల్పమేనండి.
హ్మ్.
రీసెంట్గా నా పెద్ద కోడలికి ఒక 3 ఏళ్ల క్రితం బ్రెయిన్కి ఆపరేషన్ అయిందండి. అసలు ఉంటుందని కొందరు, ఉండదని కొందరు, చాలా అవస్థపడ్డానండి. ఇంకా స్వామినే నమ్ముకున్నాను. ఆయన ఫోటో దగ్గర నుంచుని ఆయన పాదాలు పట్టుకుని ఏడ్చాను. పిల్లలు ఏమైపోతారో తెలీదు, ఆమె పోతే ఏమి చేసే పరిస్థితి ఓపిక నాకు లేదు, ఆమె పోకూడదు, నువ్వే రక్షించు, మాకు ప్రాణం ఉన్నా చాలు, ఆపరేషన్ సక్సెస్ అయ్యి బ్రెయిన్ ఆపరేషన్ ఇంటికి రావాలి. నాకేం తెలీదు, నాకు తెలిసిన కాడి నుంచి సాయి, సాయిరామ, సాయీశ్వర ఈ మూడే నిన్ను అనుకుంటూ నీ పాటలు పాడుకుంటూ నాకు వచ్చినట్టుగా ఇంట్లో నేను నిన్ను పూజ చేసుకుంటున్నాను, అంతే, నువ్వే కాపాడము, క్షేమంగా ఇంటికి తెమ్మని వేడుకున్నానండి. ఆపరేషన్ సక్సెస్ అయింది, వచ్చిందండి మా కోడలు.
ఇప్పుడు అంతా స్వామి దయేనండి.
అంతా స్వామి దయే.
ఓకే.
నేను ఇల్లు కట్టుకోవాలనుకున్నానండి ఎప్పటి నుంచో. అప్పుడు అనుకోకుండా మా వారు షాప్ పెట్టారు. కొద్ది రోజులు ఏదో బాధ అనిపించింది. స్వామి నిర్ణయం ఎందుకు పెట్టించారు, స్వామి నిర్ణయం లేకపోతే నేను పెట్టలేను కదా అని మళ్ళా తర్వాత నేను అది డిసైడ్ అయ్యాను. బాబు వాళ్ళు షాప్ పెట్టుకున్నారు, బాబాదే వల్ల అలా అలా బాగానే ఉందండి.
ఇల్లు కట్టుకున్నారు.
రీసెంట్గా ఇప్పుడు ఇల్లు కూడా స్వామి కట్టిస్తున్నారు. మన ఫిబ్రవరిలో శంకుస్థాపన చేసాం, ఇల్లు కట్టుబడి జరుగుతుందండి. ఇంకా మానవ జన్మెత్తాక మేం చేసుకునే శుక్రజన్మ ఉంటుంది కదండి, ఏయో డిసీజ్ తోటి నొప్పులతోటి అలా జీవితం గడుస్తుంది. నాకే కష్టం వచ్చినా ఫోటో దగ్గరే నుంచుంటాను, స్వామి తలకాయించి నాకు నువ్వే దిక్కు అని చెప్పి ఆయన్నే వేడుకుంటాను.
అన్నీ స్వామి చూసుకుంటారు.
ఏ సుస్థి ఇచ్చినా కూడా కనీసం తట్టుకునే శక్తిని ఇమ్మంటాను. ఆ సుస్థిని తట్టుకునే శక్తిని అంతే. ఆ శక్తి సరిపోట్ల, రోగం వచ్చినా కూడా శక్తి సరిపోట్ల, అదొక్కటే కోరుకుంటున్నానండి. అంత మించి నాకు మాత్రం స్వామి ఇవన్నీ నా మనసుకి సంబంధించిన అనుభవాలండి.
మా అమ్మగారి గురించి ఇంకొక 2-3 విషయాలు చెప్పాలండి. అన్న వరసందని ఒక చివరి ఇంట్లో రెంట్కు ఉండేవాళ్ళం అండి మేము.
ఓకే.
చిన్నపిల్లలు అండి మేము. మా ఇంటి ఎదురుగుండా ఒక మెంటల్ పేషెంట్ ఉండేవారు. గొలుసులేసి ఉంచేవారు. ఎలా వెళ్ళిపోయారో ఆయన బయటకు వచ్చేసారు. బయటకు వచ్చేసేపటికి అందరూ భయపడుతున్నారు దగ్గరికి వెళ్ళటానికి. ఆడామయ్యి ఆమె ధైర్యంగా తీసుకొని వచ్చి పట్టుకొని హాస్పిటల్కి తీసుకెళ్ళి చూపించి, మా నాన్నగారు కూడా లేరండి, బట్టల కొట్టు మాది. ఆయన ఖరీదుకి వెళ్తే మా అమ్మగారే వాళ్ళకి సాయం చేసి హాస్పిటల్కి తీసుకెళ్ళి ఆ పేషెంట్ని చూపించారండి. ఇంకొకటి ఇలాగ ఒక కుష్టి పేషెంటు రోడ్డు మీద పడిపోయారండి. పడిపోతే అసలు కుష్టి మనిషి అనేటప్పటికీ ఒక్కొక్కళ్ళు ఎట్లా ఇదవుతారో తెలుసు కదా సార్. ఈమె పట్టుకొని లేపి తన రిక్షాని పిలిచి, అప్పట్లో రిక్షాలని రిక్షాని పిలిచి రిక్షాలో కూర్చోబెట్టి అతని ప్లేస్ ఎక్కడక్కడ దిగబెట్టి వచ్చారండి. ఆ రోజు నుంచి ఇదంతా కూడా నాకు 7 ఏళ్ళు 8 ఏళ్ళ సందు చివరి ఇంట్లో ఉన్నప్పుడు ఉన్నవారు సందులో ఆ రోజు నుంచి ఆవిడ ఒక్కటే అదే ఇన్స్పిరేషన్తో ఆవిడ మొన్న చనిపోయే వరకు కూడా దగ్గర దగ్గర 40-50 ఏళ్ళండి. నెలకి 5 కుష్ఠోళ్ళకి ఇంటికి రమ్మనమని 5 కుష్ఠోళ్ళకి కంపల్సరీ వండి భోజనం వడ్డిస్తారండి. ఆవిడ ఎక్కడున్నా అది మాత్రం ఆవిడ పుట్టపర్తిలో ఉన్నా మా పిల్లలు మేము చేసేవాళ్ళం అండి. ఆవిడ చనిపోయే ముందు కూడా ఆ కుష్టి వాళ్ళకి 5గురికో 6గురికో ఇంటికి రావాలి, వాళ్ళకి వడ్డన పెట్టాలి. ఎట్టి పరిస్థితులు కుదరకపోతే డబ్బులు ఇచ్చి పంపించేవారండి. ఇంకా బట్టలు అంటారండి, ఎక్కడెక్కడ పోగేసేవారండి. ఎక్కడెక్కడ పోగేసి, మాది బట్టల కొట్టు కదండి, కొట్టులోంచి కవర్లు తెప్పించి, మా నాన్నగారు మా తమ్ముళ్ళ సహకారం చాలా ఉందండి. కవర్లు తెప్పించి మా ఆడపిల్లలం ఊళ్ళో పోగే అందరు ఏ వయసు వాళ్ళు ఆ వయసు అన్నీ తీసుకెళ్ళి ఎక్కడ ఏది సేవ ఉన్నా సత్యసాయి సమితి తరపున ఇవి తీసుకెళ్ళిపోయి డిస్ట్రిబ్యూట్ చేసేవాళ్ళండి.
ఓకే.
కనీసం ఒక 100 మందికి అట్లా. ఇంకెక్కడ మేము మా అత్తగారిలో కూడా ఎక్కడ ఎవరికి ఇచ్చేవాళ్ళం కదండి. ఎక్కడ అమ్మ అలా అలా మాకు అలవాటు అయిపోయిందండి. అందరం పోగేసి అక్కడ తీసుకెళ్తే అన్నీ పోగేసి అలా ఇచ్చేవారు. ఇక కొత్త ఏంటి ఆవిడ శక్తికి తగ్గ ఆవిడ చేసేవారండి. ముందు ఏలూరు సమితిలో అసలు చాలా ఇదైన సేవ అండి అది.
ఓకే.
మళ్ళీ అన్నాలండి, వారం వారం స్వామి చెప్పారని మీ కుటుంబ సభ్యులు కాకుండా ఒక్కళ్ళు లేదు ఇద్దరికన్నా పెట్టమని స్వామి ఒక ఉపన్యాసంలో చెప్పారు కదండి. ఆ రోజు నుంచి ఇది చాలా సంవత్సరాలు అయిందండి. ఇప్పుడు ప్రజెంట్ ఏం చేస్తున్నారో నాకు ఐడియా లేదండి. ఎన్ని సంవత్సరాలో చెప్పలేను కానీ 5 కేజీలు టిఫిన్లు ఉంటాయండి. ఒక అమ్మ స్వయంగా సాంబార్ అన్నం ఒక దాంట్లో, పెరుగన్నం ఒక దాంట్లో, ఆ రెండు పట్టుకొని ఎవ్వరు ఏది ఏమి ఎన్ని ఎవరు ఎట్లా కామెంట్ చేసినా ముగ్గురు ఆడపిల్లలు, వీపరాళ్ళు, వియ్యంకుళ్ళు, మా అదృష్టం దొరకడం కూడా మంచిగా దొరికారండి. వాళ్ళు కూడా లేని వాళ్ళని కూడా భక్తులుగా అయిపోయారు. మా అమ్మేపు ఇటు కోడళ్ళేపు కానీ కూతురులేపు కానీ వాళ్ళు కూడా భక్తులుగా అయిపోయారు.
ఓకే.
అట్లా ఆ గౌరవం మా అమ్మగారు సంపాదించారు. ఆవిడ దగ్గర నుంచి కూడా మేమందరం నేర్చుకున్నాం. అవి తీసుకొని వెళ్ళేవారండి ఆ 2 టిఫిన్లు. అట్లా చాలా ఇంటికి ఎవరన్నా వచ్చారనుకోండి, అది అమ్మో వీళ్ళు ఇప్పుడు చుట్టాలు వచ్చిన కడుపులోంచి తీసి పెడతారండి ఒకటి. అది ఇప్పుడు చెబుతున్నా కూడా అంత ఆనందంగా గర్వంగా చెప్తున్నాం, కడుపులోంచి తీసి పెడతారు. ఇంత వయసు వస్తే ఇప్పుడు పిల్లలు వస్తున్నారంటే మాకు ఇప్పటికే మాకు అమ్మో పిల్లలు వస్తున్నారు, మనం పని, అమ్మో ఈ పనమ్మాయి ఉందా ఆవిడ అసలు భయపడరండి. ఇంత వయసు వచ్చి ఇంత ఇలా ఉన్నా కూడా చనిపోయి ఒక నెల రోజుల ముందర కూడా మేము వస్తున్నామంటే అయ్యో రామ్మ ఆ టైపే కానీ వంట అమ్మాయి రాలేదంటే ఏముంది భయం, 4 షింకులో పడేసుకొని తోవేసుకోవడమే. అది అసలు ఆవిడికి భగవంతుడు ఇచ్చిన వరం అండి అది. అసలు ఆ సేవ కానీ ఆ ఓపిక కానీ అది
మీ అమ్మగారి వయసు ఎంత మీ అమ్మగారు చనిపోయేటప్పుడు?
79 అండి.
80 తగిలింది, చనిపోయారు.
ఆవిడ చనిపోయింది ఆగస్టులో అండి, జూన్కి 80 వచ్చినాయండి.
అసలు అమ్మగారు ఫస్ట్ స్వామిని ఎప్పుడు గుర్తించారండి? ఏ ఇయర్లో?
స్వామిని గుర్తించింది కొనగళ్ళ ప్రకాశరావు గారు అని ఉన్నారండి.
చిన్న తమ్ముడికి 3 ఏళ్ళు.
ఓకే.
వాళ్ళ ఇంటి ఎదురుగుండా రెంట్కున్నాం. కనగళ్ళ ప్రకాశరావు గారు అన్న వాళ్ళకి పుట్టపర్తిలో మాకన్నా చాలా సాయి భక్తులండి. వాళ్ళకి అక్కడ రూమ్ ఉందండి.
వాళ్ళ ఇంటికి ఎదురుగుండా ఉండడం వల్ల వాళ్ళ కోడలు ప్రకాశరావు గారి భార్య అసలు ఫస్ట్ మా అమ్మగారిని తీసుకొని వెళ్ళారండి.
ఓకే. ఎన్ని సంవత్సరాల కిందట?
ఇక అంతే కథ, ఎడిక్ట్ అయిపోయారండి. అది టోటల్లీ ఇప్పుడు అమ్మకి 80 అంటే అంతే 53 ఏళ్ళండి.
53 ఏళ్ళ కింద.
53 ఏళ్ల క్రితం అది అండి. అది పునాది అసలు అక్కడ శనపప్ప బజార్లో.
మీ అమ్మగారి వయసు ఎంత అప్పుడు?
అమ్మగారి వయసు చనిపోయిన నాటికి 79 అండి.
79.
అవును, అక్కడ పుట్టపర్తి వెళ్ళినప్పుడు ఎంత వయసు?
ఓకే.
అంటే 25కి 30కి మధ్యలో ఉంటాయండి.
25.
27 ఏళ్ళు 28 ఏళ్ళు ఉంటాయి అనుకుంటా. అప్పటికే ఐదుగురం సంతానం అండి. చిన్న చిన్న పిల్లలం అండి. ఆ ఇంట్లో ఉన్నప్పుడు చాలా చిన్న పిల్లలం. ఆవిడకి ఇంకొకటండి, ఇప్పుడు బయట భర్తతో ఈ ఊళ్ళు వెళ్ళాలి ఆ ఊళ్ళు వెళ్ళాలి, మా నాన్నగారికి ఉండేదండి. భార్యను తీసుకొని అటు వెళ్దాం ఇటు వెళ్దాం అన్నట్టుగా ఇక్కడికి రా అటు వెళ్దాం ఇటు వెళ్దాం అని అడిగారండి. ఈ కాశీనో లేకపోతే ఎక్కడికో ఎక్కడికి ఏది చూడలేదండి మా అమ్మగారు. ఆవిడకి తెలిసింది ఏంటంటే పుట్టపర్తి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే పెద్ద తిరుపతి. మా ఐదుగురిని తీసుకొని వెళ్ళటం పెద్ద తిరుపతి. ఆ రెండే ఆవిడకి తెలుసండి. ఏ రోజు ఏ ఊళ్ళు మా నాన్నగారిని అడిగినా వెళ్ళేవారు కదండి. ఒక నగల మీద ఒక చీర మీద ఏమీ లేదు. సేవ సేవ సేవ. పొద్దున్న లెగిసిందంటే ఆహా ఈరోజు ఏం చెయ్యాలి, సమితికి వెళ్ళి ఏం చేయాలి, సాయంత్రం డ్యూటీ ఏంటి, పూలోళ్ళు పూలు ఇచ్చారా లేదా, ముగ్గోళ్ళు వచ్చారా లేదా, ఈరోజు భజన ఎవరు, భజన ఎక్కడ, అనౌన్స్మెంట్ చేయడమైనా, ఫోన్లు చేసి చెప్పడమైనా, మీరు ఉంటున్నారా లేదా, అసలుకి ఇదే ప్రపంచంలో బతికారండి.
ఓ పండు కూడా ఇచ్చారుగా.
ఆవిడకి సహకరించిన మా నాన్నగారు కూడా చాలా ఫస్ట్ ఆయన సహకరిస్తేనే కదండి ఇదంతా చేయగలరు కూడా. మా అమ్మగారి అదృష్టం. మా అమ్మగారికి మేము జన్మించడం మా అదృష్టం అండి. ఈ రోజున ఇలా మా అమ్మగారి గురించి చెప్పడానికి కూడా అలాగ వచ్చిందంటే అవకాశం, అది స్వామి కృప. నెక్స్ట్ మీరండి.
కరోనా టైంలో కూడా 3 years ఇంట్లోనే ఉండి పనమ్మాయి లేకపోయినా ఆమె పని ఆమె చేసుకుని, పొద్దున్నే లేచి ఓంకారం చేసుకుని స్వామికి నైవేద్యం మధ్యాహ్నం భోజనం పెట్టి, మళ్ళా సాయంత్రం 4ంటికి వేదం చదివి, మళ్ళా 5ంటికి ఓంకారం చేసి, మళ్ళా గణేషుని పాట 3 పాటలు, బయటికి తమ్ముళ్ళు కరోనాని వెళ్ళనీయలేదని, భజనలో మనం ఉదయం సాయంత్రం ఏ కార్యక్రమాలు ఎలా ఏం చదివి ఏం చేస్తామో ఏం పాటలు పాడతామో అన్నీ అలాగే చదువుతారండి.
వంటమ్మాయి రాకపోయినా ఇంట్లో అలాగే చేసుకునేది, అలాగే చదివి
అమ్మ నేను కలిసి ఇంట్లో పాటలు పాడేవాళ్ళం బాగా.
ఓకే.
ఖాళీ టైంలో ధ్యానం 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 ధ్యానం.
ఎప్పుడు స్వామి పాటలు పాడుకోవటం, స్వామి బుక్స్ చదువుకోవటం, వేదం చదువుకోవటం, భగవద్గీత అధ్యాయాలు అమ్మకు బాగా వచ్చండి, అవి చదువుకోవటం, ఎవరన్నా ఇంట్లో ఉంటే కలిసి పాటలు పాడుకోవటం. ఆ కరోనా టైంలో 2.5 సంవత్సరాలు మాత్రం పుట్టపర్తికి తక్కువ వెళ్ళిందండి. తమ్ముళ్ళు అంత ఏజ్ ఉందని పంపలేదు. ఇక అన్నీ ఇలా టైం టేబుల్ పెట్టుకుందండి. స్వామికి భోజనం పెట్టకుండా అమ్మగారు తినరండి మధ్యాహ్నం పూట, ఆ నైవేద్యం పెట్టిందే తింటారు.
ఓకే.
వాళ్ళు అడగండి.
మా పిల్లలకు కూడా అక్కడే జరిగిందండి. స్వామి సన్నిధిలోనే 10 రోజులు రూమ్లో ఉంచుకొని చంటి పిల్లల్ని రూమ్లో ఉంచుకొని ఆ ఉయ్యాల కట్టుకొని అక్కడ పొద్దున సాయంత్రం పొద్దున సాయంత్రం ఇంకా వెళ్ళిపోతాము అనుకున్న రోజున ఒకేసారండి ఫస్ట్ లైన్లో దొరికింది అనుకోకుండా, టోకెన్ సిస్టమ్ కదండి, ఫస్ట్ లైన్లో దొరికేటప్పటికి అసలు లోపల నుంచి వస్తూ ఉన్న మనిషి టకటక నడుచుకుంటూ వచ్చేసారండి. అక్కడ ఉన్న జెంట్స్ అనుకుంటున్నారు ఎవరికో చేస్తున్నారు ఎవరికో చేస్తున్నారు అని మా వారు వీళ్ళు అనుకుంటున్నారు, కానీ మా పిల్లలకనే వీళ్ళు అనుకోలేదండి. పాప పలక తీసుకొని ఓం అని రాశారండి. రాసి పాప చేపట్టుకొని దిద్దిచ్చారు దాన్ని. రెండు వెంటనే ఈ పాపకి పేరు పెట్టండి స్వామి, అన్నప్రసన్న చేయండి అంటే మా చిన్న పాపకి సాయిలత అని, సాయి అని కలిపి అసలు ఎవరికి చెప్పరటండి, మా పాపకి చెప్పారు సాయిలత అని.
ఓకే.
సాయిలత అని పేరు పెట్టారండి, అన్నప్రసన్న చేశారు. ఆ గిన్నె ఇప్పటి వరకు కూడా ఉంచి 6 నెలలు జరిగింది. మళ్ళా నేను మా మనవరాలకి ఇచ్చానండి అదే గిన్నెతో అన్నప్రసన్న చేయమని. వాళ్ళ చిన్న తిరుపతిలో చేశారండి.
Okay.
అదే గిన్నె మళ్ళా మా చిన్న పాపకి ఇచ్చి మీ అమ్మాయికి కూడా ఇదే చేయి స్వామి గిన్నె అని ఇచ్చానండి నేను. ఆ గిన్నె మా అమ్మగారు నాకు ఇచ్చారండి. మా పెళ్లి కార్డు కూడా స్వామి తీసుకున్నారండి చేతికి.
ఓకే.
20 రోజులు ఉన్నారండి. నా పెళ్లి కార్డు తీసుకున్నారండి. మా పెద్ద పాప పెళ్లి కార్డు తీసుకున్నారండి.
ముగ్గురు.
చిన్న పాపదే నాకు అవకాశం రాలేదు.
ఓకే.
మా పెద్ద పాప పెళ్లి కార్డు, నా పెళ్లి కార్డు కూడా తీసుకున్నారండి.
సాయిరామ్.
సరే.
Sairam.